ప్రతి ఒక్కరు కూడా ముప్పై నాలుగు టీడీపీ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చేసేదిగా కోరుకుంటున్నాం. ఉదయ్ ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీలో చేరుతున్న శుభ సందర్భంగా మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సగౌరవంగా ఆహ్వానం పలుకుతూ.
హలో, అందరూ కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కుర్చీలు ఖాళీ లేకుండా కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చేసారు. దయచేసి అందరూ కుర్చీల్లో కూర్చోండి, కుర్చీల్లో కూర్చోండి, హలో, కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరూ కుర్చీల్లో కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు వచ్చేసారు. కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కుర్చీలు ఖాళీ లేకుండా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అందరినీ కుర్చీల్లో కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. ముప్పై నాలుగో డివిజన్ ముఖ్య నాయకులందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ రోడ్డు అవతల లేకుండా యువతలకు వచ్చేసింది. స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ముప్పై నాలుగో డివిజన్ ముఖ్య నాయకులందరూ స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన నాయకులు ఎవరన్నా వచ్చింటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన నాయకులు ముప్పై నాలుగో డివిజన్లో ఉన్నవారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
స్థానిక ముప్పై నాలుగో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరూ కూడా ముప్పై నాలుగో డివిజన్ సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు ముప్పై నాలుగో డివిజన్లో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ఉదయ్ కుమార్ కి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ముప్పై నాలుగో డివిజన్ సంబంధించిన తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున వేదిక మీద ఆహ్వానిస్తాం. వస్తాను రామ్మా. పేరు పేరున ముప్పై నాలుగో డివిజన్ సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా పేరు పేరున వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కుమార్ మీరు ప్లీజ్ పిలుస్తా ఉన్నా కదా, డివిజన్ నాయకులు అంటే మీరే కదా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు మాట్లాడతారు. ఏమా బాగుండదు తల్లి, ఏమా మీరు ఆ వెనకమ్మా మీరందరూ బాగుండారమ్మా.
చాలా సంతోషం. మీ ప్రాంతానికి చెందినటువంటి ఉదయ్ కుమార్ వారి మిత్ర బృందం అందరూ అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఉదయ్ కుమార్ని వారి మిత్ర బృందాన్ని తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ, అమ్మా ఎన్నికలు వచ్చేసినాయమ్మా, రెండు రోజులు మూడు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వచ్చే నెల పదో తారీఖు కల్లా ఎన్నికలు పూర్తయిపోతాయి. అంతా కలిపి నెల రోజులు కూడా ఎన్ని నెల రోజుల్లో ఎన్నికలు రానున్న వేళ మీ అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నేను రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరించి మీ అందరి ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయాలని నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు, నా అక్క చెల్లి వయసుండే పెద్దలు ఉన్నారు. తల్లి తండ్రి వయసుండే పెద్దల పాదాలకి దండం పెట్టి అడుగుతూ ఉన్నా, నా అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి చేతులు జోడించి అడుగుతూ ఉన్నా. ఇటీవల కాలంలో మీ ప్రాంతంలో ఇంటింటికి నా భార్య నా ఇద్దరు కుమార్తెలు వచ్చి మీ అందరి ఆశీస్సులు నాకు అందించమని అడిగారు. అన్ని విషయాలు కూడా దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అన్ని రకాల నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ మళ్లీ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే అనుభవజ్ఞుడు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మంచి మనసుతో ఆలోచన చేసి ఈరోజు ఈ ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఒకే ఒక్క మాటలో ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పాలంటే, ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కునే ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కోవటం అంటే ఏమీ లేదమ్మా. ఒక ఆటో మిత్రుడు కలిశాడు నాకు, పక్కలేదు ఇట్టొచ్చి లేడీస్ కట్టడంలో ఇట్లొచ్చి ఇట్లొచ్చి పైకి వచ్చి ఒక ఆటో మిత్రుడు చెప్పాడు, ఎలా ఉందయా ప్రభుత్వం అంటే, ఏముంది సార్, ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కుంటున్నాను. ఏందా కదంటే ఏమీ లేదమ్మా, వాళ్ళ ప్రాంతంలో నలభై ఆటోలు ఉంటే ఓ మూడు ఆటోలకు మాత్రం సంవత్సరానికి పదివేల రూపాయలు డబ్బులు ఇస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా పోనీలే, అందరికీ లేకపోయినా కూడా మూడు ఆటోలకి మూడు పదులు ముప్పై వేలు ఇచ్చామనుకుంటాం. కానీ ఏడాది దాటే లోపు మొత్తం నలభై ఆటోలకి ఒక్కొక్క ఆటోకి పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఆ చలానా ఈ చలానా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ వేసి నాలుగు లక్షలు లాగేసుకోవటం. అంటే ఈ చేత్తో ముప్పై వేలు ఇచ్చి ఈ చేత్తో నాలుగు లక్షల రూపాయలు లాగేసుకోవటం. ఏ ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఈనాడు కరెంటు బిల్లులు ఇటీవల కాలంలో ఎన్ని రెట్లు పెరిగి ఆలోచన చేయండి. కరెంటు బిల్లుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడదడ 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 కొట్టుకునే పరిస్థితి. ఇలా ఒకటిగా తల్లి అనేక రకాలుగా ఆనాడు మీకు అందరికీ తెలుసమ్మా, chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉంటే రంజాన్ తోఫా ఉండింది, సంక్రాంతి కానుక ఉండింది, క్రిస్మస్ కానుక ఉండింది. ఈ రోజు ఏమీ కూడా లేనటువంటి పరిస్థితి. ఆ రోజు పెళ్లిళ్ళకి డబ్బులు సహాయం చేసే పరిస్థితిలో ఈ రోజు లేవు. అన్నిటికీ మించి పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్ ఆ రోజు ఉండేది. మనం అందరం ఏదైనా టౌన్ లో పని మీద పోతే పని కాకుండా ఆడే ఉండాలంటే మధ్యాహ్నం భోజనం అంటే ఇంటికి పోయి రావాల్సిన పరిస్థితి. అలా ఇంటికి రావాలంటే చాలా కష్టం కాబట్టి ఆడ హోటల్లో భోజనం చేస్తే చాలా ఖర్చు అవుతుండేది. అదే అన్నా క్యాంటీన్ ఉంటే ఐదు రూపాయలకే భోజనం వచ్చే పరిస్థితి. అన్నా క్యాంటీన్లు మొత్తం మూసివేశారు. ఇసుక ఆనాడు chandrababu naidu గారు ఉచితంగా ఇస్తే ఈనాడు ఇసుక ధర ఎంత పెద్ద ఎత్తున ఉందో మీకు తెలియదేం కాదు. అంతేకాదు, ఆ రోజు ఎవరైనా చనిపోతే మామూలు చావు అయితే రెండు లక్షలు, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు చంద్రన్న బీమా కింద, అది కూడా రద్దు చేశారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, దళితులకి, గిరిజనులకి, ముస్లింలకి, బీసీలకి కార్పొరేషన్ల ద్వారా వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు అవన్నీ కూడా రద్దు చేసిన పరిస్థితి. ఇవన్నీ మనకు రావాలంటే కరెంటు ఛార్జీలు తగ్గాలంటే, సంక్షేమ పథకాలు వస్తూ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతూ మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా, మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేయాలా. దయచేసి ఒక మంచి మనసు చేసుకుని ఇక్కడ ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు ఎన్నికలు ఉన్నాయా లేవా అని సంబంధం లేకుండా నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తిగా, ఎందుకంటే మీలాంటి కుటుంబీకుడిగా నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే మీతో ఎప్పుడు దగ్గరగా ఉంటానమ్మా. వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళు నెలలో ఒక రోజు రెండు రోజులు నెల్లూరులో ఉంటారు. అలా ఉన్నప్పుడు కూడా మనం కలవాలంటే వాళ్ళు వెళ్ళకపోతే కుక్కలు ఉంటాయి, గన్మెన్లు ఉంటారు, నాయకులు ఉంటారు, చాలా మందిని దాటుకొని పోవాలా. మీలాంటోడిగా నాలాంటోడు ఎమ్మెల్యేగా ఉంటే మీతో కలిసి ఉండే ఎమ్మెల్యేని. కాబట్టి అన్ని ఆలోచన చేసి నాకు అండగా నిలవాలని, chandrababu గారికి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలవాలని, సైకిల్ గుర్తు కొట్టేయాలని చెప్పి కోరుతూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మన ఉదయ్ కుమార్ గారు మన తెలుగుదేశం పార్టీలో స్వాగతిస్తున్నారు ఎమ్మెల్యే గారు. అలాగే అమరుల్లా గారు, ప్రకాష్ గారు, మస్తాన్ గారు, బాబులు గారు, సీను గారు, సుదర్శన్ గారు, రసూల్ గారు, ఆషిద్ బాషా గారు, చుంటూ గారు, దీపు, బాబాయ్, శ్యామ్, ఫిరోజ్, రేచిన, సూర్య, నాని, విశ్వాస్, గాంధీ, సంతోష్. తమ్ముడు కండ వేసుకున్న అందరు కిందకు వచ్చేసింది ఆయన ఒకరుందా. తమ్ముడు కండ వేసుకున్న ఇటు వచ్చేసింది, ఇటు ముందుకు వచ్చేసింది. కండ వేసుకున్న ఇటు వచ్చేసింది. తమ్ముడు ఇటు ముందుకు వచ్చేసింది. మీరు కండ వేసుకున్న ముందుకు వచ్చేసింది తమ్ముడు, ముందుకు వచ్చేసింది.